తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు నగారా మోగింది. రాష్ట్ర ఎన్నికల సంఘం సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికల కోసం షెడ్యూల్ ప్రకటించింది. మొత్తం 3 విడతల్లో డిసెంబర్ 11, 14, 17 తేదీల్లో ఎన్నికలు జరగనుండగా తొలి విడత నామినేషన్ల స్వీకరణ ఈ నెల 27 నుంచి ప్రారంభమైంది. దీంతో ఎన్నికల్లో పోటీ చేసేందుకు అభ్యర్థులు సిద్ధమయ్యారు. సర్పంచ్ స్థానానికి పోటీ చేయాలంటే ఎలాంటి అర్హతలు కలిగి ఉండాలి, ఏ ఏ పత్రాలు అవసరమవుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రామ సర్పంచ్ స్థానానికి పోటీ చేయాలనుకునే వ్యక్తి గ్రామ పంచాయతీలో స్థానికుడై ఉండాలి. అందుకు రెసిడెన్సీ సర్టిఫికేట్ అవసరం. పోటీ చేయదలిచిన అభ్యర్థి పేరు పంచాయతీ ఓటింగ్ లిస్టులో నమోదై ఉండాలి. సర్పంచ్ స్థానానికి నామినేషన్ దాఖలు చేసే సమయానికి అభ్యర్థి వయసు 21 సంవత్సరాలు నిండి ఉండాలి. ఆధార్, బర్త్ సర్టిఫికేట్లు అవసరం. రిజర్వ్ చేసిన స్థానాల్లో సంబంధిత రిజర్వ్డ్ అభ్యర్థులకి అవకాశం ఉంటుంది. అందుకు క్యాస్ట్ సర్టిఫికేట్ అవసరం ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ కేటగిరీ అభ్యర్థులు జనరల్ కేటగిరీ నుంచి కూడా పోటీ చేయడానికి ఆస్కారం ఉంది. మహిళలు వారికి రిజర్వ్ చేసిన స్థానాలతో పాటు అదే కేటగిరీలోని జనరల్ స్థానాల్లోనూ పోటీ చేయవచ్చు. ఇక ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేయడంతో ఎంతమంది పిల్లలున్నా పోటీ చేయడానికి అర్హులే. మరి ఎవరు పోటీ చేయకూడదు అంటే గ్రామ సేవకులతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, స్థానిక సంస్థల ఎయిడెడ్ సంస్థల ఉద్యోగులు సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు అనర్హులు. గ్రామ పంచాయతీకి వ్యక్తిగతంగా బకాయి పడిన వారు, బకాయిలు చెల్లింపులకు నోటీసు ఇచ్చినా చెల్లించని వారు పోటీకి అనర్హులు. మతిస్థిమితం లేని వారు, మూగవారు పోటీకి అనర్హులు. పౌర హక్కుల పరిరక్షణ చట్టం 1955 పరిధిలో వచ్చే కేసుల్లో శిక్షణ పడిన వారు అనర్హులు. గ్రామ పంచాయతీ, మండల, జిల్లా పరిషత్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఏదైనా పనికి కాంట్రాక్టు చేసుకున్నా లేదా నిర్వహణకు ఒప్పందం చేసుకున్న వారు కూడా పోటీకి అనర్హులు. తెలంగాణ 31 జిల్లాల్లోని 564 మండలాల్లో 12,728 గ్రామ పంచాయతీలు, 1,12,242 వార్డు స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో మొత్తం 1,66,55,186 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. బ్యాలెట్ పద్ధతిలో జరిగే ఈ ఎన్నికల్లో నోటా కూడా ఉంటుంది. ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో రాష్ట్రంలో ఎన్నికల ప్రవర్తన నియమావళి కోడ్ అమల్లోకి వచ్చింది. అభ్యర్థులందరూ కోడ్ను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఈ మేరకు పంచాయతీరాజ్ ఎన్నికల సంఘం ఏర్పాట్లు మొదలుపెట్టాయి. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణికుమార్ మాదిని తాజాగా వివరాలు వెల్లడించారు. డిసెంబర్ 11వ తేదీన తొలి విడత ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ ఉండనుంది. అదే రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత ఫలితాల ప్రకటన ఉంటుంది. ఓ దశకు మరో దశకు మధ్య 2 రోజుల తేడా ఉంటుంది. 3 దశల్లో పంచాయతీ ఎన్నికలు జరుగుతాయి. ఇప్పటికే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. ఈ నెల 27వ తేదీ నుంచి మొదటి దశ ఎన్నికలకు నామినేషన్లు ప్రారంభమయ్యాయి. అలాగే 30వ తేదీన రెండో దశ, డిసెంబర్ 3న మూడో దశ ఎన్నికలకు నామినేషన్ల స్వీకరణ ఉంటుందని తెలిపారు. 3 విడతల్లో సర్పంచ్ ఎన్నికలు నిర్వహించబోతున్నామని చెప్పారు. ఎన్నికల కౌంటింగ్ ఫేజుల వారీగా పోలింగ్ రోజే ఉంటుందన్నారు. రాష్ట్రంలో 1,66,00,000 మంది గ్రామీణ ఓటర్లు ఉన్నారని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణికుమార్ మాదిని చెప్పారు. గతంలో కొన్ని కారణాలతో ఎన్నికలు వాయిదా పడ్డాయని గుర్తు చేశారు.
ఇప్పుడు సర్పంచ్, వార్డు మెంబర్స్ ఎన్నికలు జరిపేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. తొలి దశలో 4200 సర్పంచ్ స్థానాలకు 37,440 వార్డులకు ఎన్నికలు ఉంటాయి. రెండో విడతలో భాగంగా 4333 సర్పంచ్ స్థానాలకు 38,350 వార్డులకు పోలింగ్ జరగనుంది. మూడో విడతలో 4159 సర్పంచ్ స్థానాలకు 36,452 వార్డులకు ఎన్నికలు నిర్వహిస్తారు. మూడో విడతలో 4159 సర్పంచ్ స్థానాలకు 36,452 వార్డులకు ఎన్నికలు నిర్వహిస్తారు. ఓటర్ల జాబితాలతో పాటుగా అన్ని వివరాలు మా వెబ్సైట్లో ఉంటాయని చెప్పారు. ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకోవాలి అని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ తెలిపారు. గ్రామ పంచాయతీ ఎన్నికల గుర్తులివే. పంచాయతీ ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర ఎన్నికల సంఘం గుర్తులను కేటాయించింది. సర్పంచ్ అభ్యర్థులకు 30 వార్డు సభ్యుల కోసం 20 గుర్తులను కేటాయించినట్లు అధికారులు తెలిపారు. చెప్పులు, చెత్తడబ్బా, బిస్కెట్, బెండకాయ, రింగు, కత్తెర, bat, football, ladies purse, remote, toothpaste, black board, కొబ్బరి తోట, వజ్రం, బకెట్, డోర్ హ్యాండిల్, టీ జాలి, చేతికర్ర, మంచం, పలక, table, battery light, brush, batsmen, పడవ, flute, chain, balloon, stumps, spanner గుర్తులున్నాయి.
లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మిస్ కాకుండా ఉండడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.